తెలుగు వారందరికీ దుర్ముఖి నామ సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు సినిమా ప్రియులందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన పవన్ కళ్యాణ్ సర్దార్ గబ్బర్ సింగ్ ఉగాదిని పురస్కరించుకుని ఈ వారం థియేటర్లకు వచ్చింది. పవన్ కళ్యాణ్ మురిపెంగా తన అభిమానులకి అంకితం ఇచ్చిన ఈ చిత్రం మీద అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. మరి ఆ అంచనాలను అందుకోవటంలో సర్దార్ ఎంతవరకు సఫలం అయ్యాడో మన సమీక్షలో చూద్దాం. సినిమా కథ విషయానికొస్తే ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్యలో ఉన్న ఒకప్పటి రాజ సంస్థానం రతన్పూర్ ని రాక్షసుడికి ఏమాత్రం తీసిపోని బైరామ్ సింగ్ చట్టాలకు అతీతంగా శాసిస్తూ ఉంటాడు. అతన్ని ఎదుర్కొనే మిషన్ మీద రతన్పూర్ వస్తాడు సిఐగా ప్రమోట్ అయిన సర్దార్ గబ్బర్ సింగ్. ఆ పైన బైరామ్ సింగ్ పై సర్దార్ గబ్బర్ సింగ్ మొదలుపెట్టిన సమరం ఎలా సాగింది అన్నదే ఈ సినిమా మిగిలిన కథ. సినిమా విశ్లేషణ విషయానికి వస్తే ఈ సర్దార్ గబ్బర్ సింగ్ ప్రధానంగా పవన్ కళ్యాణ్ అభిమానుల్నే ఎక్కువగా ఎంటర్టైన్ చేస్తుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే అందుకు చాలా రీజన్స్ ఉన్నాయి. ముందుగా వాటి గురించి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ ఈ సినిమాని తన అభిమానులకు అంకితం ఇచ్చారు. అంటే అభిమానులు తనను ఎలా చూడాలనుకుంటారో, తాను ఎలా స్క్రీన్ మీద కనిపిస్తే వాళ్ళు అన్ని మర్చిపోయి ఆనందపడతారో వాటిని మాత్రం మిస్ చేయకుండా చాలా వరకు ఈ సినిమాలో చూపెట్టడం జరిగింది. దాదాపు ఈ సినిమాలో పవన్ కనిపిస్తున్నంతసేపు అభిమానులు ఆనందపడుతూనే ఉంటారని చెప్పుకోవాలి. ఈ సినిమాకి సంబంధించి మూడు మేజర్ హైలైట్స్: ఒకటి పవన్ కళ్యాణ్, రెండు యాక్షన్ ఎపిసోడ్స్, మూడు కొన్ని పాటలు. పవన్ కళ్యాణ్ పెర్ఫార్మెన్సే ప్రధానంగా ఈ సినిమాకి బలం అని చెప్పుకోవాలి. సినిమాలో కనిపించడానికి చాలా మంది ఆర్టిస్టులు ఉన్నప్పటికీ చాలా వరకు పవన్ కళ్యాణే ఈ సినిమా భారాన్ని తన భుజాల మీద మోశారు. ముఖ్యంగా పవన్ స్టైల్ బాగా ఆకట్టుకుందని చెప్పాలి. ఆయన రకరకాల గన్స్ ను వాడారు ఈ సినిమా కోసం. వాటన్నింటినీ పవన్ ఉపయోగిస్తా ఉంటుంటే భలే ఉందిలే అసలు. ఆ పైన తనదైన మార్క్ కామెడీ టైమింగ్ తోను, రొమాంటిక్ అప్పీల్ తోను, పవర్ఫుల్ యాటిట్యూడ్ తోను అభిమానుల్ని కావలసిన విధంగానే ఆనందింపజేశారని చెప్పుకోవాలి. తర్వాత రామ్ లక్ష్మణ్ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి ఫైట్స్ కంపోజ్ చేశారు. యాక్షన్ సీక్వెన్స్ అన్ని కూడా అదిరిపోయాయి. పవన్ ఇంట్రడక్షన్ ఫైట్, తోబా తోబా సాంగ్ తర్వాత వచ్చే fight, interval bang, super action sequence లనే మాట్లాడుకోవాలి. సినిమాలో కనిపించిన దాదాపు అన్ని ఫైట్లని నీట్ గా డిజైన్ చేశారు, అట్రాక్టివ్ గా పిక్చరైజ్ చేశారు. ఆ పైన Sardaar Gabbar Singh title track, ఓ Pilla song, Toba Toba song, ఈ మూడు పాటల్ని చాలా అందంగా చిత్రీకరించారు. అన్నింటికంటా ఓ పిల్ల సాంగ్ ని ఆన్ స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు కలిగే ఆనందం డిఫరెంట్ గా ఉంటుందని చెప్పాలి. ఆ పాటలో రొమాంటిక్ పవన్ ని చూసి మురిసిపోని వాళ్ళు అరుదుగా ఉంటారు. అంత బాగున్నాడు పవన్ ఆ పాటలో. ఇప్పుడు చెప్పిన విషయాల వరకు పట్టుకుని ఇకజాలు మాకింకేం అవసరం లేదు అనుకుంటే మాత్రం ఈ సినిమా హిట్టే. కానీ సినిమాలో ఉన్న కంటెంట్ వెయిట్ తో సర్దుకుపోయే అవకాశాన్ని ఇవ్వట్లేదనే చెప్పాలి. తప్పకుండా మిగతా అంశాలను కూడా పరిశీలనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా పరిశీలనలో తీసుకుని చూస్తే ఈ సినిమాలో పుష్కలంగా పొరపాట్లు ఉన్నాయి. అన్ని పొరపాట్లు కూడా సినిమా రిజల్ట్ మీద ప్రభావం చూపించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాకి సంబంధించి హీరోగా పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారనే చెప్పాలి. కానీ కథ రచయితగా మాత్రం ఫెయిల్ అయ్యారనే మాట్లాడుకోవాలి. పవన్ మంచి కథ రాయలేదు, అలాగే అనుకున్నంత గొప్పగా స్క్రీన్ ప్లే ని ఈ సినిమా కోసం రూపొందించలేకపోయారనే చెప్పుకోవాలి. పవన్ రతన్పూర్ నేపథ్యాన్ని బాగా డిజైన్ చేసుకున్నారు. అక్కడి వాతావరణాన్ని, స్థితిగతుల్ని, పరిస్థితుల్ని, సరికొత్తగా చూపెట్టే ప్రయత్నం చేశారు. సినిమా మొదలైనప్పుడు ఆ ఫీలింగ్ మనకి క్లియర్ గా అనిపించింది. పోతే కథాగమనంలో వైవిధ్యం కొరవడటం మూలంగా రతన్పూర్ నేపథ్యంలో ఉన్న విశేషాన్ని ఆస్వాదించే అవకాశం లేకుండా పోయింది. సినిమా అంతా కూడా ఫక్తు రొటీన్ మూసా కమర్షియల్ వేలోనే నడుచుద్ది. అలా నడిచిన కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఏమైనా సరిగ్గా పేలుంటే పరిస్థితి వేరేగా ఉండేదేమో. బ్యాడ్ లక్ అలా పేల్తాయని కొన్ని అంశాలు పెట్టారు గానీ అవి కలిసి రాలేదనే చెప్పుకోవాలి. Interval bang, climax block highlight గా నిలుస్తాయి సినిమాకి సంబంధించి అని గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆ రెండు ఎపిసోడ్స్ దారుణంగా ఫెయిల్ అయ్యాయి. ఇంటర్వల్ బ్లాక్ కి సంబంధించి సూపర్ ఫైట్ సీక్వెన్స్ అయితే ఉంది కానీ అది బ్రహ్మాండంగా పండటానికి అవసరమైన ఎమోషన్ మాత్రం మిస్ అయింది. క్లైమాక్స్ ముందొచ్చే ఎపిసోడ్ పరిస్థితి కూడా దాదాపు అంతే. విలన్ సంగీత్ లో సర్దార్ గ్రూప్ కి రతన్పూర్ రౌడీలకి మధ్య డాన్స్ పోటీ, అక్కడ కూడా ఎమోషన్ మిస్ అయింది. పవన్ కళ్యాణ్ చిరంజీవి డైలాగులు చెప్తూ చిరంజీవి పాటలకి డాన్స్ చేసే మూమెంట్స్ తప్పించి మిగతా ఎపిసోడ్ అంతా కూడా కంగాళి కంగాళిగా అనిపించింది. సర్దార్ గబ్బర్ సింగ్ ఫస్ట్ హాఫ్ కొంతవరకు పర్వాలేదు అనిపించింది. Pawan style, mannerisms, romance, love track, పాటలు కాస్త సరదాగానే సినిమాని ఇంటర్వెల్ వరకు నడిపించేస్తాయి. సెకండ్ హాఫ్ మాత్రం కంప్లీట్ గా ఎదురు తిరిగిందనే చెప్పాలి. పాటలని కాదు, ఫైట్స్ అని కాదు, ఏ అంశం కూడా బాగలేదు. అసలు సెకండ్ హాఫ్ ని సరిగా డిజైనే చేసుకోలేదు. ఇంటర్వెల్ బ్యాంగ్ తోనే విలన్ గాలి మొత్తం పోయి బఫూన్ అయిపోయాడు. హీరో విలన్ మీద చెయ్యలేదు అంతే.